హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు JBABUFARMS2. Friends, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి. ఫ్రెండ్స్, వీడియోలు చేయక చాలా రోజులు అయిపోతుంది. నా ఫోన్ కొంచెం ఖరాబ్ అయింది, అందు గురించి ఎన్ని రోజులు వీడియోలు చేయలేను ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి వీడియోలు అయితే కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి, ఎవరూ మిస్ అయితే అవ్వద్దు, ఓకేనా? అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ వీడియోలో ఒక 2 టాప్ డబల్ బాడీ కలిగిన రెండు పుంజులు అయితే సేల్కి అయితే పెట్టాను. ఇది కొంచెం తోక ఒకటి లైట్గా సజ్జులో ఉంది. ఇది ఒక 50కి విన్నింగ్ అయింది. క్వాలిటీలు మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీలు ఉంటాయి, A1 ఉంటాయి, ఓకేనా? దీని హైటు 23 ఉంటుంది, వెయిట్ 3.5-4 కేజీలు ఉంటుంది, వయసు 15 నెలలు. చాలా అంటే చాలా మంచిది ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా రెండోది వచ్చేసి కాకిడాగ. ఇదిగో ఇదే అది కాకిడాగ. ఇది లైట్గా కొంచెం సజ్జులో ఉంది. కోడి పిల్లలు మాత్రం రెండు రెండే, ఏది తీసేసక్కర్లేదు. ఇంకా దీని వివరాలు వచ్చేసి దీని హైటు 22 ఉంటుంది, వెయిట్ 3 కేజీలు పైన ఉంటుంది, వయసు 12 నెలలు 13 నెలలు ఉంటుంది, అంతకుమించి ఎక్కువ ఉండదు. ఇక ఈ రెండు పుంజులకు ధర చూసుకుంటే రెండు కలిపి 21,000 మాత్రమే చెప్తున్నా, 21,000. అదైతే ఫిక్స్డ్ కాస్ట్. ఆ రేట్కి ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, టైం పాస్ అయితే చేయొద్దు. నేనైతే చాలా రీజనబుల్ రేట్ చెప్పిన. ఫస్ట్ వెళ్ళింది కదా గేరు టైప్లో సీత్వా, అది 11,000, ఇది 10,000, రెండు కలిపి 21,000. అదైతే ఫిక్స్డ్ కాస్ట్. కోళ్ళు సేల్ అయిపోతే నెంబర్ తీసేస్తాను, నెంబర్ లేదంటే కోళ్ళు సేల్ అయిపోయినట్టే. ఎవరైతే ముందుగా కాల్ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. మా యొక్క address Telangana state, Khammam district, Sathupalli. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరే భరించాలి. మా యొక్క వీడియో వస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends, bye.